Hi everyone, welcome back to our channel Lathika stories. మీకు కనుక నా స్టోరీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాదు, ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఈరోజు స్టోరీలోకి వెళ్ళిపోదాం. డీప్ స్లీప్లో ఉన్న సిద్ధుకి స్నేహ ఎంత పిలిచినా స్నేహ వాయిస్ అస్సలు వినిపించడం లేదు. ఎలాగోలాగా తన మీద ఉన్న సిద్ధు చేతిని విడిపించుకొని పైకి లేచి డోర్ తీసింది. ఎదురుగా స్నేహ వాళ్ళ చెల్లి సంగీత. అక్క అంటూ కౌగిలించుకుంది. సంగీత, నువ్వు ఏంటిక్కడ అని ప్రేమగా తల నిమిరి, మీ బావ నిద్రపోతున్నారు, పద పైకి వెళ్దాము అంటూ అక్క చెల్లెళ్ళిద్దరూ పైకి వెళ్ళి హ్యాపీగా కబుర్లు చెప్పుకున్నారు. అప్పుడే అక్కడికి వచ్చిన లలిత గారు, బాగున్నావా అమ్మా అంటూ ప్రేమగా హత్తుకుని, కబుర్లు కాదు, మీ అక్కని రెడీ చేయాలి రండి అని చెప్పి కిందకు తీసుకుని వెళ్ళారు. కింద స్నేహ వాళ్ళ అమ్మ నాన్న అందరూ ఉన్నారు. ఇక్కడ మన హీరో గారు పంచకట్టులో చాలా హుందాగా కనిపిస్తున్నారు. అందరూ కలిసి స్నేహాని చాలా అందంగా రెడీ చేశారు. కేరళ శారీలో సింపుల్ అండ్ బ్యూటిఫుల్గా ఉంది. సంగీత స్నేహాన్ని చూస్తూ, అక్క అదిరిపోయావు పో, బావ నిన్ను ఇలా చూస్తే కొరుక్కుని తినేస్తాడేమో అని ఆట పట్టిస్తుంది. స్నేహ సిగ్గుపడుతూ, ఆపవే నీ అల్లరి అంటూ సంగీత బుగ్గ గిల్లుతుంది. అందరూ వాళ్ళని చూస్తూ నవ్వుతారు. పాల గ్లాస్తో లోపలికి వచ్చిన స్నేహాన్ని చూసి మొహం తిప్పుకున్నాడు సిద్ధు. పాల గ్లాస్ తీసుకోండి అంటూ గ్లాస్ ముందుకు చాచింది. అప్పుడు చూశారు హీరో గారు. వైట్ శారీలో అందంగా కుందనపు బొమ్మలా ఉన్న స్నేహం చూస్తూ, ఇదేంటి ఇంత అందంగా ఉంది అని లోపలే అనుకుంటూ ఉన్నాడు. స్నేహ మళ్ళీ పాలు అంటుంది మెల్లగా. వెంటనే తేరుకున్న సిద్ధు అవసరం లేదన్నట్టు బెడ్ మీదకి వెళ్ళి పడుకున్నాడు. స్నేహకి చాలా బాధేసింది. కానీ ఇదే తన రాతని తనకే అర్థమైనప్పుడు ఇంకా ఏం చేయలేక గమ్మునే నేల మీద అక్కడ ఉన్న చాప వేసుకుని పడుకుంది.
కొన్ని పాలు తాగేసి. స్నేహ సిద్ధు కనీసం ఒక్క మాట కూడా మాట్లాడుకోలేదు. తెల్లవారుజామున మెలకు వచ్చి వాటర్ కోసం నిద్రలేచింది స్నేహ. పాల గ్లాసు ఖాళీగా ఉండడం గమనించి, ఓహో ఈ మనిషి పాలు తీసుకున్నారు అంటే ఈయన మనసులో ఏదో ఒక మూల నేనున్నానని అర్థమయ్యింది. నా సంసారాన్ని నిలబెట్టుకునే ప్రయత్నం చేయాలి అనుకుని వాటర్ తాగేసి పడుకుంది. అప్పుడు టైం మూడవుతుంది. అలాగే నిద్రపోయింది స్నేహ. ఉదయం ఐదు గంటలకు నిద్రలేచి పూజ చేసుకుని వంట చేస్తూ ఉంది స్నేహ. సిద్ధు అప్పుడే జాగింగ్కి వెళ్ళి ఏడు గంటలకు వచ్చాడు. రావడమే అమ్మా అని గట్టిగా అరుస్తూ ఉన్నాడు. వంటగదిలో నుంచి స్నేహ బయటకు వచ్చి, అత్తయ్య గారు లేరండి, గుడికి వెళ్ళారు అని చెప్పింది. సిద్ధు ఏ సమాధానం చెప్పకుండా ఫాస్ట్గా తన గదిలోకి వెళ్ళిపోయాడు. తన వెనకే జ్యూస్ తీసుకుని సిద్ధు గదిలోకి వెళ్ళింది స్నేహ. జ్యూస్ తీసుకోండి అనింది. కోపంతో ఒక లుక్ ఇచ్చి వద్దు అన్నాడు. స్నేహ పర్లేదు తీసుకోండి, అత్తయ్య గారు మీరొచ్చాక ఇవ్వమని చెప్పి గుడికి వెళ్ళారు, ఇక్కడ పెడుతున్నాను తీసుకోండి అని అంటూ పెట్టేసి వెళ్ళిపోయింది. హే వద్దు అంటున్నా ఏంటిది అంటూ అరిచాడు. స్నేహ వెళ్ళిపోయింది. మెంటల్ అనుకున్నాడు బ్లష్ అవుతూ. పర్లేదు పనులు బాగానే చేస్తుంది అనుకుంటూ ఆ జ్యూస్ తాగేసి సిద్ధు ఆఫీస్ వెళ్ళడానికి బయటకు వచ్చాడు. లలిత గారు అప్పటికే ఇంటికి వచ్చేస్తున్నారు. రా సిద్ధు టిఫిన్ తిందువు అని అనింది. ఓకే అమ్మా అంటూ సిద్ధు టిఫిన్ చేయడానికి కూర్చున్నాడు. లలిత గారు స్నేహను కూడా, కూర్చో స్నేహ నువ్వు కూడా తిను, ఇద్దరూ కలిసి తినండి. పర్లేదు అత్తయ్య, ఆయన తిన్న తర్వాత తింటాను అనింది. స్నేహ ముందు కూర్చో నువ్వు అని కొంచెం గట్టిగా అనింది లలిత గారు.
ఇద్దరూ కలిపి ఒకే ప్లేట్లోనే టిఫిన్ వడ్డిస్తున్నారు లలిత గారు. ఇద్దరు ఒకరినొకరు చూసుకున్నారు. ఒకరు ప్రేమగా, ఇంకొకరు కోపంగా. ఇద్దరిని దగ్గర చేయాలనే ఉద్దేశంతోనే లలిత గారు ఇలా చేస్తున్నారని ఇద్దరికీ అర్థమైంది. ఇలా తినడం కాదు, ఒకరినొకరు తినిపించుకోండి అన్నారు లలిత. సిద్ధు విసుగ్గా, దేవుడా అమ్మా, ఇప్పుడు ఇవన్నీ ఎందుకు? నాకు ఆఫీస్కి లేట్ అవుతుంది. పర్లేదురా, అది నీ ఆఫీస్, ఎప్పుడైనా వెళ్ళొచ్చు. సిద్ధు, తప్పదా అమ్మా? తప్పదు నాన్న అంటూ చూసింది. సరే అనుకుని స్నేహ తినిపించడానికి టిఫిన్ తీసుకున్నాడు. కొంచెం కంగారు పడుతూనే తన కళ్ళల్లోకి చూశాడు. ఎంతో ఆశగా ఆ కళ్ళు తననే చూడడం కొత్తగా అనిపించింది సిద్ధుకి. తిను అని పెట్టాడు. భర్త ప్రేమగా ఒక ముద్ద పెట్టిన అది ఎంతో సంతోషాన్ని ఇస్తుందో మాటల్లో చెప్పడం చాలా కష్టం. సిద్ధు అలా తినిపిస్తూ ఉంటే చాలా సంతోషంగా ఉంది తనకి. ఇప్పుడు స్నేహవంతు. సిద్ధు ఒక ముద్ద పెట్టగానే ముందు కోపంగా చూసిన తర్వాత ఏదో ఒక తెలియని కొత్త ఫీలింగ్ తనలో కూడా కలిగింది. అలా కొడుకు కోడలు ఉండడం చూసి చాలా సంతోషం వేసింది లలిత గారికి. అమ్మ, నేను హాస్పిటల్కి వెళ్ళి నాన్నగారిని చూసుకుని ఆ తర్వాత ఆఫీస్కి వెళ్తాను. లలిత గారు, ఓకే నాన్న, నీ భార్యకు కూడా చెప్పి వెళ్ళిరా నాన్న. సిద్ధు ఓకే బాయ్ అని చెప్పి స్నేహను సైడ్ లుక్ చూస్తూ వెళ్ళాడు. ఇక్కడ గోపాల్ వర్మ గారు హాస్పిటల్ వాతావరణం సెట్ అవ్వక త్వరగా డిశ్చార్జ్ అవ్వాలని ఆలోచిస్తున్నారు. ఆయన సిద్ధు రావడం గమనించి వెంటనే కొంచెం బాగాలేదన్నట్టు పడుకుని ఉన్నారు. సిద్ధు దగ్గరకు వచ్చి, నాన్న ఇప్పుడు ఎలా ఉంది అని ప్రేమగా అడిగాడు. అప్పుడు ఆయన, పర్లేదురా, ఇప్పుడు కొంచెం బాగుంది, కానీ సాయంత్రం ఇంటికి వెళ్ళిపోదాము. సిద్ధు, ఎందుకు నాన్న అప్పుడే, ఇంకో రెండు రోజులు ఉండి తర్వాత చూద్దాం. గోపాల్ గారు, వద్దు సిద్ధు, ఇక్కడుంటే ఇంకా బాగాలేకుండా వచ్చేలా ఉంది, ఈ హాస్పిటల్ వాతావరణం తట్టుకోవడం నా వల్ల కావట్లేదు.
ఇంట్లోనే మేలు. అలాగే నాన్న, సాయంత్రం ఆఫీస్ నుంచి వచ్చి నేరుగా తీసుకెళ్తాను, మీరు జాగ్రత్త. బాయ్ నాన్న, ఆఫీస్కి టైం అవుతుంది. గోపాల్ గారు, ఓకే సిద్ధు, జాగ్రత్త, బాయ్. ఆఫీస్కి వెళ్ళగానే, రే ఏంట్రా అప్పుడే ఆఫీస్కి వచ్చావు, నిన్ననే కదరా పెళ్ళి జరిగింది అని ప్రేమగా చూశాడు Siddhu best friend Vamshi. Vamshi Siddhu చాలా చిరాగ్గా ఫేస్ పెట్టి, అయితే ఏం చేయాలరా, ఇంట్లోనే ఉండి పూజ చేయాలా? ఆ పెళ్ళి నాకు ఇష్టం లేదని తెలుసు కదా, మళ్ళీ ఎందుకురా పదే పదే అందరూ అడుగుతారు? వంశీ, అలాంటివేంట్రా ఇష్టం లేకపోవడం? ఆ పెళ్ళి పెద్దలు కుదిర్చిన వివాహం కాదు కదా, నువ్వే ఏరుకోరి మరీ తనని చేసుకున్నావు, ఎందుకు ఇలా బాధ పెట్టడానికా? అంత ఇష్టం లేనివాడివి అంత బలవంతంగా తనని పెళ్లి చేసుకోవలసిన అవసరం ఏంట్రా నీకు అని కోపంగా అడిగాడు వంశీ. దానికి సిద్ధు వెంటనే, వంశీ ఊరికే పొద్దున్నే నన్ను విసిగించకురా, అసలే చాలా చిరాగ్గా ఉంది అంటాడు. దానికి వంశీ, ఉంటుందిరా, ఎందుకు ఉండదు, పాపంరా తను, అందరినీ కాదనుకుని మీ ఇంట్లోకి వచ్చిన ఆడపిల్లని అలా బాధ పెట్టడం ఏమైనా బాగుందా? కనీసం భార్యగా కాకపోయినా తనని ఒక స్నేహితురాలులాగైనా చూడడం నేర్చుకోరా ముందు అంటాడు. దానికి సిద్ధు, సలహా ఇచ్చినందుకు thanks, పద చాలా పనుంది. వంశీ, నువ్వెప్పటికీ మారవురా స్వామి. సిద్ధు, సరేరా, ముందు సాయంత్రం హాస్పిటల్కి నువ్వు కూడా రారా, నాన్నని తీసుకుని ఇంటికి వెళ్ళాలి అని అంటాడు. వంశీ మనసులో, పోరా వెధవా, నేను అంకుల్ కలిసి ఎంత ప్లాన్ చేస్తే నీలో ఏ మార్పు కనిపించడం లేదు, కట్టుకున్న భార్య మీద కొంచెం కూడా ప్రేమ లేదు, తనని చూసి నచ్చేసి నీ ఇష్ట ప్రకారం చేసుకుని మళ్ళీ ఇప్పుడు మా చెల్లిని నీ కోపానికి బలి చేస్తున్నావు. సిద్ధు, ఏమైందిరా, వినిపించడం లేదా? చెప్పరా ఏంటి? అదే నేను చెప్పింది. వంశీ, ఓకే ఓకే వస్తాను, వరి అవ్వకురా సామి.
సిద్ధు, ఈరోజు ఆఫీస్లో ఏం వర్క్ ఉన్నా నువ్వే దగ్గరుండి చూసుకో. వంశీ, నాకు మూడేం బాగలేదు, నా క్యాబిన్లోకి ఎవరూ రాకూడదు అని చెప్పు. వంశీ, ఓకేరా, నేను చూసుకుంటాను, నువ్వు ఏమీ కంగారు పడకు, అంకుల్కి ఏం కాదు. సిద్ధు, ఓకే, వెళ్ళి ఏదైనా వర్క్ ఉంటే చూసుకోరా, నన్ను కాసేపు ఒంటరిగా ఉండనివ్వు. వంశీ, సరే కానీ నేను చెప్పింది ఆలోచించు అంటాడు. సిద్ధు ఒక లుక్ ఇచ్చేసరికి వంశీ ఫాస్ట్గా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అలా సీట్లో తలవాల్చిన సిద్ధు ఫోన్కి గంట తర్వాత ఒక కాల్ వచ్చింది. తెలియని నెంబర్ నుండి కాల్ రావడం వల్ల లిఫ్ట్ చేయలేదు సిద్ధు. మళ్ళీ అరగంట తర్వాత అదే నెంబర్ నుంచి కాల్ రావడం గమనించి ఎవరో అనుకుని లిఫ్ట్ చేశాడు. లిఫ్ట్ చేసిన వెంటనే సిద్ధు, హలో, ఎవరు?